అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
విద్యార్థులు విద్యతో పాటు స్వీయ రక్షణలో రాణించాలి. సెల్ఫ్ డిఫెన్స్ కోర్సు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. డ్రైనేజీ నిర్మాణ పనులకు ఆటంకం. మదనపల్లి పట్టణం ముప్పై రెండవ వార్డులో డ్రైనేజీల నిర్మాణానికి అడ్డంకులు సృష్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికుల ఆవేదన. బి కొత్తకోటకు చెందిన షమీవుల్లా కుటుంబానికి యువనేత నారా లోకేష్ స్ఫూర్తితో లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించిన తెలుగుదేశం యువనేత కట్టా దొరసాని నాయుడు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాస్ ఐఏఎస్ అనుమతితో అన్నమయ్య జిల్లా మదనపల్లి జెడ్పీ హైస్కూల్ నందు బుధవారం బాలికలకు సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణ తరగతుల్లో మదనపల్లి యూత్ కరాటే అసోసియేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ ఏఆర్ సురేష్ స్ఫూర్తితో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం నేడు మదనపల్లి జెడ్పీ హైస్కూల్లో నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంచి ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమాన్ని అమలు చేయుటకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రూపేష్ ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ తాడేపల్లి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణ తరగతుల ద్వారా విద్యార్థులలో విపత్కర పరిస్థితుల్లో తనకు తాను రక్షించుకోవడానికి సెల్ఫ్ డిఫెన్స్ ఎంతో ఉపయోగపడుతుందని, దీని విద్యార్థులు క్రమం తప్పకుండా శిక్షణకు హాజరై కరాటే నందు టెక్నిక్ నేర్చుకోవాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ విద్యాశాఖ అధికారి, మదనపల్లి యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు Mani Sai, Z P high school head master Subbareddy, karate master Devi Dakshayani, karate విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మనమందరము కలిసి ఇది జరుగుతున్నది. వాస్తవం చెప్పాలంటే ఇది చాలా మంచి కార్యక్రమం. పిల్లలు తమ డిఫెన్స్ తమ చేసుకోవాలా, పూర్తిగా బాధ్యతగా మెలగాల. మీరు మీ పైన ఎవరైనా యాసిడ్ అటాక్ కానీ, లేదా మీ పైన ఏమైనా ఏమైనా వాళ్ళు నాన్ కిడ్నాపింగ్ కానీ ప్రవర్తనలో కానీ మార్పు ఏదైనా వస్తే మీరే వాళ్ళకు సరైన జవాబు ఇచ్చే సందర్భం ఉండాలి.
జవాబు ఎలా ఇవ్వాలా? కరాటే ద్వారా ఇవ్వాలి. అది ఆ కరాటేలో మీరు మంచి సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రామ్కి మీరు బాగా నేర్చుకొని ఎక్కడ వెళ్తే కూడా అక్కడ మీరు ఎంతో ఒక గట్టి గట్టితనంతో ఉన్నారంటే మీకు చూసి ఇంకా ఆడపిల్లలందరూ నేర్చుకుంటారు. వాస్తవానికి తెల్లవారు మనం పదిన్నరకు రావాల్సిన ప్రోగ్రామ్ ఇది. ఇంకా ఇంట్లో చాలా మంది మనుషులు, వందల కొద్ది మనుషులు ఉన్నారు. ఇంకా వాళ్ళందరికీ మాట్లాడి పంపించేసి నేరుగా మీ దగ్గరికి రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ ఆశయాలకు అనుగుణంగా ఇంకా బాధ్యతగా సమాజానికి ఒక మంచి చేస్తూ మీరు మీ జీవితాలు తీర్చిదిద్దుతూ మీ పక్కన ఉన్న పిల్లలకు ఒక మంచి కరాటే స్ఫూర్తి నేర్పుతూ వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కి పెంచుకుంటూ మన దేశానికి.
మదనపల్లి పట్టణంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఊపందుకున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం చేపట్టడం జరుగుతోంది.
మదనపల్లి పట్టణం ముప్పై రెండవ వార్డు భాష్యం స్కూల్ సమీపంలోని మార్పూరు నరసింహులు వీధిలో ఇరువైపులా డ్రైనేజీల నిర్మాణం పనులు, కల్వర్టు నిర్మాణం చేపట్టేందుకు కాంట్రాక్టర్లు పన్నెండు చేపట్టారు. అయితే వీధిలోని ఇంటి యజమానులు అందరూ సహకరిస్తే వీధి మొదట్లో ఉన్న ఇంటి వద్ద డ్రైనేజీల నిర్మాణం పనులు జరగకపోవడంతో కాలనీలో పలువురు విమర్శిస్తున్నారు. స్థానికులు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందన లేదని పలువురు వాపోతున్నారు. చేపట్టిన అభివృద్ధి పనులలో ఆటంకం కలిగిస్తున్న వారిపైన చర్యలు తీసుకొని డ్రైనేజీ రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
మదనపల్లిలో ఘనంగా కురబల ఆత్మీయ సమావేశం జరిగిందని కురబ సంఘం state working president Bellareddy Prasad ప్రకటించారు.
బుధవారం మదనపల్లె పట్టణం రింగు రోడ్డు నందుగల శ్రీరామ కళ్యాణ మండపంలో కురబల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యంగా పట్టణంలో శ్రీ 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 శ్రేష్ఠ కనకదాస విగ్రహం ఏర్పాటు చేయడం, కనకదాస భవన నిర్మాణం, వైకుంఠ రథం ఏర్పాటు చేయడం తదితర అంశాలపై చర్చించడం జరిగిందని state working president Bellereddy Prasad తెలిపారు. అదేవిధంగా జాతి అభివృద్ధి బలోపేతం చేయడం కోసం కురబ సంఘం డివిజన్ కమిటీలో మార్పులు చేర్పులపై చర్చించామన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కురబ సంఘం మడికయ్యలు శివాలయం చైర్మన్ కొప్పల వెంకటరమణ, డైరెక్టర్ చామంచుల మల్లిక, వెంకటేశ్వర స్వామి దేవాలయం మెంబర్ దుబ్బికాళ్ళ భాస్కర్, కద్రి మల్లికా రాజ్ కుమార్లకు దుస్సాలువతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Vallighatla Venkataramana, D V Ramana advocate, Kappala Sriramulu ex councillor, Kappala Venkataramana ex councillor, Narasimhulu, Sadasiva, Geere Srinivasulu, Bandi Reddappa ex sarpanch Srinivas, Lakshmipathi, Thimmarayudu మరియు డివిజన్ పరిధిలోని కురబ సంఘం నాయకులు, కురబ కుల బంధువులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సమావేశాన్ని జయప్రదం చేసినందుకు కురవ సంఘం state working president Bellereddy Prasad సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం చేసుకోవడానికి వచ్చిన మన కుల పెద్దలకి, అదేవిధంగా మీడియా మిత్రులకి, అదేవిధంగా ఎవరైతే ఈరోజు మనకు శివాలయం చైర్మన్ కానీ, శివాలయం డైరెక్టర్, శివాలయం చైర్మన్ కొప్పల వెంకటరమణన్న, అదేవిధంగా శివాలయం డైరెక్టర్ మల్లికా గారు, అదేవిధంగా వెంకటరమణ స్వామి గుడిలో కూడా మల్లికా కదిరి మల్లికా గారికి మరియు దుబ్బిగాల భాస్కరన్న గారికి ఈ అవకాశాన్ని కల్పించిన ఈ కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారికి అందరికీ కూడా మేము ఈరోజు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఏదైతే మనము తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి మనం ఎలక్షన్లో ఏకతాటిగా పనిచేసి గెలిపించుకున్నామో ఆ గెలుపుకు ఈరోజు మనకి ఇది బహుమతిగా మనం భావిస్తున్నాం. ఇదే కాకుండా భవిష్యత్తులో ఈ కురబ కులస్తుల కష్టము, వీరి యొక్క సహాయము నూటికి తొంభై ఐదు శాతం పైన ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మన కురుబలందరూ కూడా మద్దతు ఇచ్చి ఓట్లు వేయడం జరిగింది. కాబట్టి ఈ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా మనకు అధిక ప్రాధాన్యత కల్పించాలని మనకు ఎంపీపీలు, జడ్పీటీసీలు, వీలైతే జడ్పీ చైర్మన్లు, అదేవిధంగా ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విషయాన్ని చెప్పారు మనకు, ఎమ్మెల్సీలు, టీటీడీ బోర్డు మెంబర్స్ కూడా మనకు ఇస్తామని చెప్పి. ఎందుకంటే ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆర్థికంగా బలమైన వాళ్ళు లేకపోవడం వల్ల ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా ఇవ్వలేకపోతున్నాము. కాబట్టి మీకు ఎమ్మెల్యే స్థానం ఇవ్వలేకపోయిన కారణంగా మీకు నామినేటెడ్ పదవులలో ప్రాధాన్యత కల్పిస్తాము, ఎమ్మెల్సీలు గాను, టీటీడీ బోర్డు మెంబర్లు గాను ఇస్తామని చెప్పారు. ఇవన్నీ
ఇక్కడికి విచ్చేసిన కురుబ కుల పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం మాకు జనసేన పార్టీ తరఫున, అలాగే ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు కూటమి ప్రభుత్వం తరఫున శివాలయంలో డైరెక్టర్గా నన్ను నియమించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసి కుల పెద్దలందరూ కూడా మాకు ఆశీర్వదించినందుకు ఇంకా ముందు ముందు కూడా ఇంకా కొన్ని.
ఈరోజు మాకు కూటమి ప్రభుత్వం తరఫున నామినేటెడ్ పదవులుగా ప్రసన్న వెంకటరమణ స్వామి గుడి డైరెక్టర్గా ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే మా గురువు గారైన నాటికొండ గుర్రప్ప నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే మా కురవ సంఘం నాయకులు కప్పల వెంకటరమణ గారు సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్ గారు, మాజీ పవర్ ప్లాంట్ డైరెక్టర్ గారు, వారి సూచనల మేరకు
కురువ సంఘం పెద్దలకందరికీ నమస్కారము. మన మన కురువ సంఘం అభివృద్ధి ముందుకు వస్తాము.
స్టెప్పింగ్ కూడా.
మన పూర్వ సంఘంలో నాకు చైర్మన్ పదవి ఇచ్చిన దానికి మా గవర్నమెంట్కి, ఎమ్మెల్యే గారికి, మా కూటమి ప్రభుత్వం పెద్దలకి అందరికీ నమస్కారము. మరియు నన్ను గుర్తించిన గవర్నమెంట్కి మరీ మరీ నమస్కారము. మన కుల పెద్దలకి అందరికీ నమస్కారం.
మదనపల్లి పట్టణం నీరుగట్టువారిపల్లిలో వెలసిన అయ్యప్ప స్వామి ఆలయ నూతన కార్యవర్గం కొలువు తీరింది. అధ్యక్షుడిగా బండి సుబ్బారాము, కార్యదర్శిగా బొమ్మిశెట్టి నరసింహులు, కోశాధికారిగా పురం సురేంద్రబాబులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
అదేవిధంగా గౌరవాధ్యక్షులుగా మబ్బులేటి వెంకటయ్య, గౌరవ ఉపాధ్యక్షులుగా నార్నవరం రామకృష్ణ మరియు కార్యదర్శి సభ్యులుగా Sahadeva Reddy Sekhar, Dondla Srinivasulu, Tekulapalem Srinu, K Reddy Sekhar, K Kumar Reddy, R Reddy Prasad, Mutyala Subrahmanyam Swamy, Anamala మల్లికార్జునలు ఎన్నుకున్నారు. బుధవారం ఆలయ ప్రాంగణంలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా నూతన అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులు మాట్లాడుతూ అయ్యప్ప స్వామి సేవ చేసే భాగ్యం లభించడం ఆనందంగా ఉందన్నారు. ఆలయ అభివృద్ధికి నిస్వార్థమైన సేవలు అందిస్తామని, అయ్యప్ప మాలదారులకు, భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని వారు స్పష్టం చేశారు. అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలతో ఆలయ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తామని వెల్లడించారు. తమకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకి, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పురాణం చంద్రశేఖర్, రామిశెట్టి రత్నమయ్య, బండి పవన్ కుమార్, రామిశెట్టి నీలకంఠ, ఉప్పు రామచంద్ర, రామిశెట్టి కృష్ణ, గుండ్లపల్లి లక్ష్మీనారాయణ, మోడెం నాగరాజు, కౌన్సిలర్ ఎంవి రమణ, ఉప్పు శ్రీనివాసులు, బండి మనోజ్ కుమార్, రామిశెట్టి రెడ్డి కేశవ తదితరులు పాల్గొన్నారు.
నుండి ఇప్పటిదాకా ఎన్ని అడ్డంకులు వచ్చినా అన్నిటికీ ముందుండి నిలబడి ప్రతి ఒక్క అయ్యప్ప భక్తాదులకు మరియు కమిటీ సభ్యులకు నా ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు నన్ను నమ్మి ఈ బాధ్యతను నాకు అప్పగించినందుకు అందరికీ సహకారముతో అందరి సహకారంతో ముందుకు పోవడానికి సాయశక్తుల ప్రయత్ని ప్రయత్నిస్తానని ఈ సభాముఖంగా.
మంచి మార్గనిర్దేశం ఇవ్వాలని యువతని ఇందులో తీసుకోవడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా యువ యువత ఒకటి ఉన్నదని గుర్తించి ఈ ఆలయంలో ఒకరిని నియమించి ఇంత పెద్ద బాధ్యతనిచ్చింది పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు. యువజన యువజన సంఘం అంటే నేను ఒకరినే కాదు, నాతో పాటు ఉన్న ముప్పై ఆరు మంది కలిపి ఒక మాటగా ముందుకు రావడం జరిగింది.
స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ ఇక్కడికి వచ్చేసిన పెద్దలకు, కమిటీ చౌడేశ్వరి కమిటీ సభ్యులకు, అయ్యప్ప స్వామి భక్తాదులకు అందరికీ నా ధన్యవాదాలు. మమ్మల్ని ఎన్నుకున్నందుకు ఈ కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కమిటీ నూతన కమిటీ ఫామ్ అయింది. ఇప్పటి నుంచి మా మేము మా పనులు యాక్టివ్గా చేసుకుంటూ పోతున్నామని కోరుచున్నాను. అలాగే నరసింహ
అక్టోబర్ ఇరవయో తేదీ బి కొత్తకోటకు చెందిన షమీవుల్లా కుమారుడు ఆడుకుంటూ మెట్లపై నుండి పడ్డంతో తీవ్ర అస్వస్థకు గురయ్యాడు. బెంగళూరు రెయిన్బో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయాన్ని తమ కుటుంబ సమస్యను వీడియోగా సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేశాడు. గమనించిన తెలుగుదేశం యువ నాయకులు నారా లోకేష్ ట్వీట్ చేసి ఆదుకునేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి హామీ ఇచ్చారు.
ఈ నేపథ్యంలో లోకేష్ బాబు ఆదేశాల మేరకు తంబలపల్లి నియోజకవర్గం నాయకులు కట్టా దొరస్వామి నాయుడు తన వంతు సాయంగా సెమీ వల్ల కుటుంబానికి లక్ష రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం కుటుంబ సభ్యులకు పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, యువనేత నాగరా లోకేష్ సారథ్యంలో ప్రతి కార్యకర్తకు నాయకులు అండగా ఉంటారని భరోసా కల్పించారు. బాలుడు పూర్తిగా నెమ్మ ఇంటికి వచ్చే వరకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని తెలిపారు.
షేక్ సమీవుల్లా. మా అబ్బాయి పేరు వచ్చి షేక్ మొహమ్మద్ అయాన్. మా అబ్బాయికి ఇరవై తారీఖు నుంచి కిడ్నీలో ప్రాబ్లం ఉందని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేశాక మాకు సార్ వచ్చి ఇట్లా ట్వీట్ చేశాము ట్వీట్ చేశారు
లోకేష్ సార్
లోకేష్ సారు మా బాబుకి ఆర్థిక సహాయం కోసం
ఆర్థిక సహాయం కట్టదర్శనం.
కట్టా దొరస్వామి నాయుడు సారు మాకు.
కట్టా దొరసామి నాయుడు. ఉమ్, సరే సార్, మీ సాయం వల్లనే మేము ఇప్పుడు హాస్పిటల్కి అడుగు పెడతాము.
దాంట్లో ఏం మీరు సందేహం పెట్టుకోవద్దు. ఖచ్చితంగా లోకేష్ లోకేష్ గారు ఉంటారు.
ఖచ్చితంగా గ్యారెంటీగా మా బాబు మా ఇంటికి రావాలి సార్.
లోకేష్ గారు ఈ విషయం చూసుకుంటారమ్మా, మీరేం అధైర్యపడద్దు
మా బాబు క్షేమంగా మా ఇంటికి చేర్చే బాధ్యత మీది సార్. మేము చెప్తాను, మాకు చెప్పుకుంటే దిక్కు వెనక ముందు ఎవరు లేరు మాకు ఇంట్లో.
రాష్ట్రానికి. సో ఖచ్చితంగా మా కుటుంబ సభ్యుడు సమీవుల్లా, మా కుటుంబ సభ్యుడికి ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి లోకేష్ గారు ఎప్పుడు కూడా అండగా ఉంటారు. ఈ రోజు మా కుటుంబ సభ్యుడికి వచ్చిన ఈ కష్టాన్ని మా అందరి సమస్యగా కష్టంగా మేము భావించి మేము తోడుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. షమీవుల్లా వారి అబ్బాయి ఏడు సంవత్సరాల బాలుడు ఆడుకుంటూ ఒక ఐదు అడుగుల గోడ మీద నుంచి ఈ నెల ఇరవై తేదీ కింద పడడం జరిగింది. ఈ కింద పడిన క్రమంలో ఆ అబ్బాయికి ఆల్రెడీ చిన్న కిడ్నీ సమస్య ఉండడం వల్ల ఆ లోపల కిడ్నీలో ఉన్న వాటర్ బ్లాస్ట్ అయ్యి కిడ్నీ డ్యామేజ్ అవడం జరిగింది. దానిని వీరు
మదనపల్లి మండలం చిన్న తిప్ప సముద్రం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అండర్ ఫోర్టీన్, సెవెంటీన్, నైన్టీన్ ఉమ్మడి చిత్తూరు జిల్లా జట్లను ఎంపిక చేశారని స్కూల్ గేమ్స్ కార్యదర్శి నాగరాజు తెలిపారు.
ఈ కార్యక్రమంలో ముందుగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు చంద్రశేఖర్ స్క్వాష్ పోటీలను ప్రారంభించారు. క్రీడలు పట్ల విద్యార్థులు ఆసక్తి కలిగి ఉండాలని కోరారు. జిల్లా నలుమూలల నుంచి విచ్చేసిన క్రీడాకారులతో ప్రతిభ కలిగిన క్రీడాకారులను జిల్లా జట్లకు ఎంపిక చేశారు. ఎంపికైన జట్ల వివరాలు: అండర్ పద్నాలుగు బాలురు శశాంక్ రెడ్డి, హర్షవర్ధన్, ప్రేమ్ సాయి రెడ్డి, వైష్ణవ కుమార్, నిర్లిద్ రణధీర్, స్టాన్ బైజులా, జ్యోతిష్, యశ్వంత్ రెడ్డి. అండర్ పద్నాలుగు బాలికలు ఖ్యాతి రెడ్డి, మేఘన, రాధిక, చైత్ర, శ్రీ తేజ, స్టాండ్ బైగా శృతి ఎంపికయ్యారు. అండర్ పదిహేడు బాలురు చంద్ర, విక్రమాదిత్య, ఈశ్వర్ రెడ్డి, హరీష్, నిశాంత్, స్టాండ్ బైలుగా హర్షద్ ఖాన్, అయాన్లు ఎంపికైనారు. అండర్ పదిహేడు బాలికలు అమృతారెడ్డి, తనుశ్రీ, మోక్షిత, తేజశ్రీ, శృతి స్టాండ్ బైగా ప్రేరణలు ఎంపికైనారు. అండర్ పంతొమ్మిది బాలురు సురేష్, సాహెద్, బావా జాన్, పఠాన్ మహమ్మద్ సయ్యద్, కార్తిక్, స్టాండ్ బైలుగా హరిప్రసాద్ రామ్ ఎంపికయ్యారు. అండర్ పద్నాలుగు బాలికలు లక్ష్మీప్రియ, నిహారిక, నిఖిత, శ్రీలక్ష్మి, లాస్య, స్టాండ్ బైగా మహతి ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు వరలక్ష్మి, సుధాకర్, ఇందిరా, లత, నరేష్లు పాల్గొన్నారు.
ఐరాల మండలం ఎం పైపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన తొమ్మిదవ తరగతి విద్యార్థిని ఎస్ ప్రవళిక పూతలపట్టు నియోజకవర్గ స్థాయిలో ఎంపికై ఈ నెల ఇరవై ఆరున అమరావతిలో నిర్వహించనున్న మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో పాల్గొనుంది.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొనడం పట్ల H M Bhanuprasad, guide teacher P Himagiri Reddy మరియు ఉపాధ్యాయులు ప్రవళికను అభినందించారు. అలాగే ఇదే పాఠశాలకు చెందిన పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని కె మానస పోలీస్ అమరవీరులు దినోత్సవం సందర్భంగా మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నిర్వహించిన వ్యాస రచన పోటీల్లో మొదటి బహుమతి సాధించి జిల్లా ఎస్పీ తుషార్ దూడి చేతుల మీదుగా ప్రశంసా పత్రంను ఐదు వేల రూపాయల నగదు బహుమతి అందుకోవటం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులను పాఠశాల ఉపాధ్యాయులు అభినందించారు.
ఈ పాఠశాలలో చేరిన వెంటనే ముఖ్యంగా నేను మా ఉపాధ్యాయులందరూ కలిసి పిల్లల్ని అన్ని రంగాల్లో కూడా మనం ముందు తీసుకోవాలని ఒక ప్రణాళికతో మేము ముందు పోతున్నాము. దాంట్లో భాగంగానే మాకు ఈ మధ్య జరిగిన రెండు.
ప్రోత్సహించడానికి టీచర్స్, హెడ్ మాస్టర్ సారు నాకు ఎంతగానో ప్రోత్సహించారు. ఫస్ట్ స్కూల్ లెవెల్లో నుంచి నేను సెలెక్ట్ అయ్యి మండల్ లెవెల్లోకి వెళ్ళాము. మండల్ లెవెల్ నుంచి సెలెక్ట్ అయ్యి కాన్స్టిట్యూషన్ లెవెల్లో నాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. దీనికి కారణం మా స్కూలు, మా హెడ్ మాస్టర్ ఎంతగానో నాకు ప్రోత్సహించారు. వాళ్ళకందరికీ నేను ధన్యవాదాలు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.